Good morning all. మీకు ఇంటర్‌లింక్ యాప్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, సైన్ అప్ అవ్వాలి ఇవాళ చూపిస్ చూపిస్తాను. సో మనకి ప్లే స్టోర్లోకి వెళ్తే అక్కడ డైరెక్ట్గా మీరు ఇంటర్‌లింక్ అని ఇక్కడ ఇంటర్‌లింక్ అని సెర్చ్ చేస్తే మీరు మీకు ఇలాగా ఇది ఇంటర్‌లింక్ నెట్వర్క్ అని ఒక యాప్ వస్తుంది, డౌన్లోడ్ అవుతుంది. సో దాన్ని మీరు ఓపెన్ చేయగానే ఫస్ట్ లాగిన్ కాదు, న్యూగా సైన్ అప్ అయ్యేవాళ్ళు సైన్ అప్ కొడితే మీకు your interlink ID create చేసుకోవాలి. ఇలా డై సింబల్ మీద కొడితే ఆటోమేటిక్గా ఒక జామ్ నెంబర్ జనరేట్ అవుతుంది. సో మీకు వద్దు గుర్తుండాలనుకుంటే మీ ఫోన్ నెంబర్ ఇచ్చుకోండి. ఓకే, నేనైతే జస్ట్ మీకు షో చూపిస్తాను ఎలా చేసుకోవాలో. ఒక నెంబర్ ఇచ్చాను, కంటిన్యూ కొట్టాను. కంటిన్యూ కొట్టిన తర్వాత మీరు ఒక పాస్కోడ్ ఎంటర్ చేసుకోవాలి. Okay, confirm passcode. Okay okay నేను ఎంటర్ చేసేసుకున్నాను. Continue with I D registration continue కొట్టిన తర్వాత మీకు జీమెయిల్తో సైన్అప్ అడుగుతుంది. Okay, sign up with Gmail అని కొట్టేసేసేసి అప్పుడు మీకు కావాల్సిన ఒక ఐడి ఇచ్చేసేస్తే ఆటోమేటిక్గా సైన్అప్ ప్రాసెస్ ఇది ఏ వీటిలో ఏదో ఒకటి మీకు ఉన్నది క్రియేట్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఏదో ఒకటి క్రియేట్ అయిపోతుంది. సో నేను ఆల్రెడీ చేసుకున్నాను కాబట్టి క్యాన్సిల్ చేసేస్తున్నాను. సో వన్స్ చేసుకున్న తర్వాత మీకు ఆ జీమెయిల్ మీద కొట్టంగానే మీది ఎగ్జిస్టింగ్ అడుగుతుంది. సో మీరు వెంటనే మళ్ళీ సైన్అప్ ప్రాసెస్ కంప్లీట్ అయినట్టు మళ్ళీ లాగిన్ అవ్వాలి. సో లాగిన్లో మీది ఇచ్చుకోవాలి. ఓకే, నాది ఇస్తున్నాను. ఎలా లాగిన్ అడుగుతుందో చూపిస్తాను. ఓకే, సో మీ పాస్కోడ్ ఇందాక ఇచ్చిన పాస్కోడ్ ఇవ్వాలి. ఇక్కడ పాస్కోడ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మీ జీమెయిల్ అడుగుతుంది. అది ఏదైతే ఇందాక జీమెయిల్ ఇచ్చారో ఆ జీమెయిల్ ఇస్తే లాగిన్ అయిపోతుంది. వన్స్ సక్సెస్ఫుల్గా లాగిన్ అయిపోయిన తర్వాత మీరు వచ్చేసేసి ఇక్కడ ప్రొఫైల్, ఈ ప్రొఫైల్ ఐకాన్ టాప్లో, ఈ టాప్లో ఉంది కదా, ఇక్కడ ఈ టాప్లో ప్రొఫైల్ ఐకాన్ మీద క్లిక్ చేసి రైట్ సైడ్ టాప్న ఇక్కడ రిఫరల్ మీద క్లిక్ చేసుకుంటే మీకు హ్యూమన్ హ్యాష్, ఇక్కడ పైన ట్యాబ్ హ్యూమన్ హ్యాష్ మీద క్లిక్ చేసుకుంటే ఇక్కడ పైన మీకు ఈ your human hash learn more అని ఉంది కదా, అక్కడ న్యూగా వచ్చిన వాళ్ళకి ఏంటంటే వెరిఫై now అని వస్తుంది. సో ఆ వెరిఫై now దగ్గర మీరు క్లిక్ చేస్తే ఫేస్ స్కాన్ అడుగుతుంది. ఫేస్ పెట్టినప్పుడు ఫస్ట్ రైట్కి లెఫ్ట్కి టాపు బాటము ఫేస్ టర్న్ చేస్తూ ఉండాలి లైట్గా. ఓకే, చేస్తే ఫేస్ వెరిఫికేషన్ కంప్లీట్ అవుతుంది. ఫేస్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిన తర్వాత సబ్మిట్ రిఫరల్ కోడ్, ఈ సబ్మిట్ రిఫరల్ కోడ్ ఉంది కదా, నేను ఆల్రెడీ సబ్మిట్ చేశాను. ఇక్కడ చూస్తే ఇక్కడ ఏంటంటే మనము మీకు ఎవరైతే రిఫర్ చేస్తున్నారో వాళ్ళ ఇంటర్‌లింక్ ఐడి ఇందాక స్టార్టింగ్లో డైస్ సింబల్ మీద ఉంది కదా, అది ఇవ్వాలి. సో మీరైతే నాది యూస్ చేసుకోవాలనుకుంటే నాది యూస్ చేయండి. నేను అది nine four nine four double five one six seven six మీకు షేర్ చేస్తాను. సో వన్స్ అది అయిపోయిన తర్వాత ఈ verification, face verification verify now పైన ఈ హ్యూమన్ హ్యాష్ కిందే ఉంటుంది అనమాట. వెరిఫై now button click చేసి ఇక్కడ రిఫరల్ కోడ్ ఎంటర్ చేసి సబ్మిట్ కొడితే అండ్ కింద మైన్ బటన్ కూడా వస్తుంది. నాకైతే ఇన్వైట్ your friends వచ్చింది, కానీ మీకైతే ఫస్ట్ మైన్ బటన్ వస్తుంది. ఈ త్రీ కంప్లీట్ చేసి డన్ కొడితే థౌజండ్ కాయిన్స్ వస్తాయి ఇక్కడ. ఓకే, ఆ థౌజండ్ కాయిన్స్ వచ్చిన తర్వాత ఇక్కడ ఇక్కడ ఉంది కదా మైన్ ఐటీఎల్జీ అని, ఇక్కడ మైన్ ఐటీఎల్జీ టోకెన్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తే మీరు థర్టీ కాయిన్స్ వస్తాయి. ఫస్ట్ ఫేస్ వెరిఫికేషన్ అయిన వాళ్ళకి థర్టీ కాయిన్స్ వస్తాయి, అవ్వకపోతే ఓన్లీ ట్వంటీ కాయిన్స్ వస్తాయి. సో ఇది ప్రాసెస్, యూస్ చేసుకోండి తెలియని వాళ్ళు.